Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు నేను మల్టీగ్రెయిన్ లడ్డూస్ చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బాదం పప్పు, వాల్నట్స్, పిస్తా పప్పు, జీడిపప్పు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పెసలు, పుట్నాలు, యాలకులు, మొక్కజొన్న గింజలు, వేరుశనగ పప్పు, రాజ్మా, గోధుమలు, సోయా గింజలు, రాగులు, సజ్జలు, జొన్నలు, ఊదలు, కొర్రలు, సామలు, వరిగలు, అరికెలు, అవిసె గింజలు, ఉలవలు, క్వినోవా, బెల్లం. తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని దోరగా వేయించుకోవాలి. పిస్తా పప్పు, సజ్జలు, పుట్నాలు, వాల్నట్స్, జీడిపప్పు, బాదం పప్పు, జొన్నలు, మొక్కజొన్న గింజలు, సోయా గింజలు, సోయాబీన్స్, పెసలు, రాజ్మా, రాగులు, వరిగలు, సామలు, కొర్రలు, క్వినోవా, ఊదలు, పొద్దుతిరుగుడు గింజలు, అరికలు, గుమ్మడి గింజలు, ఉలవలు.
వేరుశనగపప్పు, అవిసె గింజలు, యాలకులు. వేయించుకున్న వీటన్నిటిని చల్లారేంత వరకు ఒక పక్కన పెట్టుకోవాలి. చల్లారిన ఈ మల్టీగ్రెయిన్స్ అన్నిటినీ ఒక మిక్సీ జారులోకి తీసుకొని మెత్తగా పట్టుకోవాలి. ఈ పిండిని మిక్సీ పట్టిన తర్వాత జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకుంటే లడ్డూలు చాలా మెత్తగా ఉంటాయి. కొంచెము బరకగా అనేది ఉండకుండా ఉంటుంది, లడ్డు చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి, చాలా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు జల్లెడ పట్టిన ఈ పిండిని బెల్లంతో కలిపి మిక్సీ జారులో వేసి మెత్తగా పట్టుకోవాలి. అప్పుడు పిండి బెల్లము బాగా కలిసిపోతుంది. ఇక్కడ నేను 5 కప్పుల పిండికి 1 కప్పు మాత్రమే బెల్లాన్ని వేసాను. అది తాటి బెల్లం వేసాను, సరిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. సో పిండి బెల్లము బాగా కలిసిపోయేంత వరకు మనము మిక్సీ పట్టుకోవాలి. చివరిగా ఈ పిండిని నెయ్యితో లడ్డూలు చేసుకోవాలి. నెయ్యిని ముందుగా వేడి చేసుకొని పెట్టుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనము లడ్డూలు చేసుకోవాలి. అప్పుడే మనకు లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో రుచికరమైన ఆరోగ్యకరమైనటువంటి లడ్డూలు తయారయ్యాయి. మల్టీగ్రెయిన్ పిండి అనేది వివిధ ధాన్యాల పిండి మిశ్రమం. ఇది ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మల్టీగ్రెయిన్ పిండి కొలెస్ట్రాల్ తగ్గించడంలోనూ, గుండె సమస్యలకి, మలబద్ధకానికి, మైగ్రేన్కి, ఉబకాయానికి, చర్మ సౌందర్యాన్ని కాపాడుకోవడానికి, నరాల బలహీనతకు, ఎముకలకు బలాన్ని ఇవ్వడానికి, పొట్ట ఉబ్బరానికి, రక్తహీనతకు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలకి మల్టీగ్రెయిన్ అనేది మంచి ఔషధం. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.